మగ పిల్లలకు ఎక్కువ తక్కువ అడుగుతున్నావు, ఆడపిల్లలకు ఎక్కువ అడుగుతున్నావు అన్న. రాజశేఖర రెడ్డి అప్పుడు కూడా నేను ముందు ఆడపిల్లలే పెట్టు, తర్వాత మగ పిల్లలే పెట్టాను. ఆయన అడిగారు ఎందుకని అంటే, ఆడపిల్లలు 10వ తరగతి పాస్ కాగానే పెళ్లిళ్ళు చేస్తున్నారు, మగ పిల్లలు ఏదో తల్లిదండ్రులు కష్టపడి దూరం ఉన్నా అక్కడ ఉన్న బస్సులో పోయి నడిచిపోయి చదువుకుంటున్నారు. సరే, మొదట 300 కాలేజ్ గర్ల్స్ వస్తాయి. ఇప్పుడు కూడా పాకెట్ మనీ ఎందుకు తేడా అడుగుతున్నా, ఆడపిల్లలకు ఖర్చు ఎక్కువ ఉంటుంది, మగ పిల్లలకి ఎక్కువ పైసలు వస్తే సినిమాల కోసం, ఆడపిల్లలకేమో బట్టలు కావాలి, పౌడర్లు కావాలి, చాలా ఖర్చు ఉంటుంది, కాస్మెటిక్ ఛార్జీలు కావాలి. కాబట్టి వాళ్ళకి 1000 రూపాయలు కావాలి. మా చెల్లెలను మా బిడ్డలకు మేము చూస్తున్నాం, వాళ్ళ ఖర్చు ఎక్కువ ఉంటుంది. అబ్బాయిలకి ఎక్కువ ఇస్తే సినిమా ఎక్కడ ఉంది, టాకీస్ ఏ కొత్త సినిమా వచ్చిందని చూస్తుంటారు. అందుకే వాళ్ళకి ఎక్కువ ఇచ్చి పాడు చేయొద్దని చెప్పారు. కాబట్టి ఖచ్చితంగా మీకు 1000 రూపాయలు ఇచ్చే వరకు రేవంత్ రెడ్డిని వదిలిపెట్టని చెప్పి మీ అందరికి నేను మనవి చేస్తున్నా. రేవంత్ రెడ్డిని ఎందుకు అడుగుతున్నాం? బిల్డింగ్లు కట్టాలి, పాకెట్ మనీ ఇవ్వాలని.